Praise the Lord. nijamainaswaram August 21, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మనము మట్టివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. కీర్తనల గ్రంథము 103 అధ్యాయము 14 వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, మనము మట్టివారని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మనల్ని దేనితో తయారు చేశారు అంటే మట్టితోనే తయారు చేశారు. మనం ఎప్పటికైనా మట్టిలోనికే కలవాలి. మన శరీరము వ్యర్థము, కానీ మనము మాత్రము మన శరీరం ఎప్పటికీ కూడా మనల్ని విడిచిపోదు. నిత్యము మనం ఆనందంగా సంతోషంగా బ్రతుకుతామని ఆ భ్రమలో ఉంటున్నామేమో ప్రియమైన దేవుని సంగమా. నరుని ఆయువంట గడ్డి వలె ఉంటుందంట. అది ఒక గాలి వీయగానే రాలి పడిపోయి దాని గతి ఎక్కడుందో, మునుపటి స్థితి ఏమిటో కూడా అది ఎరగకుండా వాలిపోద్దంట. అటువంటి స్థితి మనది. నరుని ఆయువు అలా ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఈ లోకంలో అనేక మందిని మనం చూస్తున్నాము. ఎప్పుడు ఎవరు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారో మనకు తెలియదు. కానీ ఆయన యందు భయభక్తులుండి ఆయన పట్ల మనం ఆసక్తి చూపి ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఉంటే, ఆయన ఆజ్ఞలను నిబంధనలను మనము గైకొని ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవించినట్లయితే ఆయన కృప మన పిల్లల పిల్లల వరకు యుగ యుగములు మనతో ఉంటుందని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, ఇది మాత్రం మర్చిపోకు. నీ జీవితము గడ్డి వలె రాలిపోతుంది, అది ఎప్పటికైనా వాడిపోతుంది. కనుక సమయం ఉన్నప్పుడే, నీ దగ్గర ఆయువు ఉన్నప్పుడే, నీ శరీరంలో ఆత్మ ఉన్నప్పుడే దేవుని యొద్దకు వెళ్ళి ఆయనను గోజాడు. ఆయన నిత్య రాజ్యంలో నిన్ను నిత్యము ఆనందంతో సంతోషంతో నివాసం చేయగల సమర్థుడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనం ఆజ్ఞలను గైకొంటూ ఆజ్ఞానుసారమైన జీవితం జీవిద్దాం. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.